కార్తీక మాసం సందర్భంగా శ్రీ ఉమా నాగ రామలింగేశ్వర స్వామి ఆలయం భక్తులతో పోటెత్తింది. తెల్లవారుజాము నుంచే భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారికి అభిషేకాలు నిర్వహించారు. మహిళల దీపారాధనతో ఆధ్యాత్మికత శోభతో ఆలయం అలరారింది. శివునికి ప్రీతికరమైన మాసం కార్తీక మాసం. ఏటా దీపావళి మరుసటి రోజు నుంచి అతి పవిత్రమైన కార్తీక మాసం ప్రారంభమవుతుంది. ఈ మాసంలో భక్తులు భోలా శంకరుని నామాన్ని స్మరిస్తూ ఉంటారు.
కార్తీక మాసం చివరి సోమవారం సందర్భంగా కాకినాడ జిల్లా తుని మండలం టి తిమ్మాపురం గ్రామంలో స్వయంభూగా వెలిసిన శ్రీ ఉమా నాగరామలింగేశ్వర దేవస్థానం నందు కుంభాభిషేకం చాలా ఘనంగా జరిగింది. ఈ కుంభాభిషేకంలో సుమారుగా రెండు వందల మంది మహిళలు కలశాలతోటి తలపై నీళ్లు పెట్టుకొని గ్రామంలో ఉన్న దేవాలయాలన్నీ తిరుగుతూ ఈ స్వామివారికి ఆ నీళ్లతో అభిషేకించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పార్వతీ పరమేశ్వరులను పల్లకిలో ఉత్సవమూర్తులుగా ఊరేగించడం జరిగింది. అనంతరం మహా అన్నదాన కార్యక్రమం సుమారు ఆరు వేల మందికి భారీ ఎత్తున నిర్వహించారు. ఈ దేవస్థానం కోరిన కోరికలు తీర్చేటటువంటి దేవస్థానంగా ప్రసిద్ధికెక్కింది. కార్తీక మాసం సందర్భంగా ఇక్కడ ప్రతిరోజు కూడా మూడు వేల మూడు వందల ముప్పై మూడు దీపాలు వెలిగించడం జరుగుతుంది. నెల పూర్తయ్యేసరికి స్వామివారికి పంచామృతాభిషేకం అలాగే లక్ష దీపాలతోటి దీపోత్సవం జరుగుతుంది.